పద్దెనిమిది వందల డెబ్బైలో తెలంగాణలోని ఇల్లెందు ప్రాంతంలో ఓ కుటుంబం ఎడ్లబండిపై భద్రాచలం రాములవారి గుడికి వెళ్తూ రాత్రి సమయంలో ఇల్లెందు మండలంలోని సింగరేణి పూసపల్లి గ్రామ సమీపంలో బస చేశారు. వంట చేసుకునేందుకు అక్కడ కనిపించిన నల్లటి రాళ్లను పోలిన వాటిని పొయ్యిగా అమర్చారు. కట్టెలతోపాటు పొయ్యికి అమర్చిన రాళ్లు కూడా నిప్పుకణికలుగా మారడం, ఎంతకీ ఆరకపోవడాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఈ విషయం తెలుసుకున్న బ్రిటిష్ అధికారి William King Hyderabad Deccan Company Limited ద్వారా పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో అక్కడ బొగ్గు తవ్వకాలు మొదలుపెట్టారు. ఇలా బొగ్గు ఉత్పత్తి మొదలవగా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సింగరేణి సంస్థ ఆవిర్భవించింది. అప్పట్నుంచి స్థానికులు ఇల్లెందును బొగ్గుట్టగా పిలుస్తుంటారు. భద్రాద్రి రామయ్య భక్తుడి కారణంగా నల్ల బంగారం ఉనికి వెలుగులోకి రావడం మాత్రం ఒకింత ఆశ్చర్యపరిచే అంశం. ఖమ్మం, కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాల్లో భూగర్భ, ఉపరితల గనుల ఏర్పాటుకు అప్పుడే అడుగుపడింది.